హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Indian food lovers.
ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. ఈ స్నాక్ ని గోధుమ పిండితో చాలా ఈజీగా, ఎలాంటి హడావిడి లేకుండా ఓన్లీ 20 మినిట్స్ లో చేసుకునే బెస్ట్ స్నాక్ రెసిపీ అండి. ఇవి పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెట్టారు అంటే మంచిగా ఆడుతూ పాడుతూ హ్యాపీగా తినేస్తారు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లా కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. ముందు దీనికోసం పిండిని కలిపి పెట్టుకుందాం. పిండిని కలపడానికి ముందు మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో 1.5 కప్ తోటి గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పైన లేయర్ అనేది క్రిస్పీగా రావడానికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను కలుపుతున్నాను. గోధుమ పిండితో చేసినా సరే రవ్వ వేయడం వల్ల పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా వస్తాయి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ ఓమని ఇలా నలిపి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, దాంతోపాటు 2 టీ స్పూన్స్ నెయ్యిని ఇలా వేడి చేసి పోసుకోండి. మీకు ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ అనేది నచ్చదు అనుకుంటే ఆయిల్ని అయినా సరే వేడి చేసుకొని పోసుకోవచ్చు. తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. నెయ్యి అనేది బాగా కలిసేలాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. మరీ గట్టిగా ఉండకుండా మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా మీడియంగా ఉండేలా చూసుకోండి. ఇలా కలిపిన పిండిని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఈ పిండి నానేలోపు మనం ఇందులోకి స్టఫింగ్కి తయారు చేసుకుందాం. ముందుగా ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిరపకాయలని ఇలా గుండ్రంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి క్యాబేజీ, అలాగే చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని, వీటితో పాటు కొన్ని పచ్చి బఠానీలను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. నేను ఇక్కడ నా దగ్గర అవైలబుల్గా ఉన్న కూరగాయలని మాత్రమే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఆలు, క్యాప్సికమ్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఆలు వేయడం వల్ల. ఇలా అన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి బాగా కలుపుకోండి. మనం వేసిన కూరగాయలు అనేటివి సాఫ్ట్గా ఉడకడానికి ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దింపేయండి. ఇన్ కేస్ మీ దగ్గర ఏ కూరగాయలు లేవు అనుకుంటే సింపుల్గా ఉల్లిపాయలతో కూడా స్టఫింగ్ చేసుకోవచ్చు. మనం కలిపి పెట్టిన పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. పిండి కూడా బాగా నానింది. ఇలా ఒకసారి బాగా కలిపాక చిన్న చిన్న ముద్దల్లా చేసుకుందాం. ఇక్కడ నాకు నేను తీసుకున్న క్వాంటిటీకి 6 ముద్దలు వచ్చాయి. ఇప్పుడు ఒక్కో పిండి ముద్దను తీసుకొని మిగిలినవి ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇలా తీసుకున్న పిండి ముద్దను పూరీ సైజులో రౌండ్గా రోల్ చేసుకోండి. నేను ఇక్కడ చేతితో చేస్తున్నాను, మీరు కావాలి అంటే చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. మరి పల్చగా కాకుండా కొద్దిగా మందంగా చేసుకోండి, లేదు అంటే లోపల స్టఫింగ్ పెట్టాక బయటికి వస్తుంది. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు స్టఫింగ్ని పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫింగ్ని లోపలికి అంటూ బాగా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసిన దాన్ని మళ్ళీ ఒకసారి లోపల స్టఫింగ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మెల్లిగా ప్రెస్ చేయాలి. ఇలా రౌండ్ షేప్ వచ్చేలా చేసుకున్నాక మిగిలిన పిండితో కూడా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగిలినవి కూడా చేసుకోండి. ఒకవేళ మీరు కలిపిన పిండి అనేది సాఫ్ట్గా ఉంది అనుకుంటే ఇలా డైరెక్ట్గా కాకుండా ఒకదాని మీద ఒకటి పెట్టే ముందు పొడి పిండిని చల్లుకుంటూ పెట్టుకోండి. లేదు అంటే తీసేటప్పుడు అంటుకొని విరిగిపోతాయి. తర్వాత వీటిని పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రీగా ఫ్రై చేసుకునేలాగా కచోరీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చింది అన్నప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కచోరీలు రెడీ అయిపోయాయి. ఒకసారి ఇంట్లోనే పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. మళ్ళీ బయట తినాలి అనే ఆలోచన వాళ్ళకి రాదు. ఈ స్నాక్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.